హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఎమ్మీగా ఉంది కదా మైసూర్ పాక్ అండి. చాలా చాలా బాగుంటుంది soft Mysore pak. ఇది లోపల లమ్స్ ఏమీ లేకుండా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. అది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ఒక్క కప్పు కొలత తీసుకోవాలండి. ఖచ్చితంగా మనం రెసిపీ చేసేటప్పుడు ఏదైనా కొలత ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేదంటే రెసిపీ మొత్తం పాడైపోతుంది. ఒక కప్పు రవ్ శనగపిండి వేస్తున్నాను. మొత్తం మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి అలాంటిది ఏం అవసరం లేదు. వేయించేటప్పుడు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఫాస్ట్గా తీసేసుకోవాలి, లేదంటే అందులోనే ఉంటే కలర్ వేరే చేంజ్ అవుతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో చక్కెర వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఉండాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కరెక్ట్ కొలత పెడితే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో. ఇందులో మనం నెయ్యి వాడకుండా ఆయిల్ వేసుకుంటాము. నెయ్యి నెయ్యి కూడా అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. మనం చేసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది జల్లించుకోవాలి. ఇది మస్ట్ అండి, ఉండలేమి లేకుండా చూసుకోవాలి, ఖచ్చితంగా జల్లించుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం వేయించిన తర్వాత వేరే ప్యాన్లోకి తీసుకోకుండా డైరెక్ట్ అందులోనే పెట్టాను. కొంచెం కలర్ చేంజ్ అయింది, అందుకే కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. మీరు అలా చేయకండి. వేయించినాక ఎంబటే అదే ప్యాన్లో నుంచి సపరేట్గా వేరే బౌల్లో వేసేసుకోండి. ఇది మరింత టేస్ట్ ఉండడానికి నేను మిల్క్ పౌడర్ వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్లు. కొంచెం అంటే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా జల్లించుకున్న వాటిని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ వేయకుండా వా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. నేను ఫ్లేవర్లెస్ ఆయిల్ వేస్తున్నాను. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. పల్లి నూనె, నువ్వుల నూనె అలాంటివి వేస్తే స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి నార్మల్ నూనెనే వేసుకోవాలి. ఇదంతా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. చూసారా, ఇలా మొత్తం ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఉండలు ఉంటే పాడైపోతుంది రెసిపీ అనేది. మీరు నెయ్యితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవాలని ఆయిల్తో చూపిస్తాను, అయినా కూడా చాలా చాలా బాగుంది. మనం ఎందులో అయితే చేస్తామో ఆ ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి లైట్గా.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఇది దాంట్లో వేసిన తర్వాత మనం అది పక్కకు పెట్టేస్తే తొందరగా మాడిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ముందున్నే మనం ఎందులో చేసుకుంటామో దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత చక్కెర కరుగుతూ ఉంది కదా, ఇది కొంచెం పాకం రావాలండి, స్టిక్కీ స్టిక్కీగా అవ్వాలి. అలా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అందులో నేను మంచి ఫ్లేవర్ ఉండడానికి ఇలాచి పొడి కాకుండా సాఫ్రాన్ వేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం పాకం రాకముందు వేస్తే రెసిపీ అనేది పాడైపోతుంది. మనకి ఇలా అంటే స్టిక్కీ స్టిక్కీగా అవ్వాలి, జిగురు పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకంలాగా చూసారా, ఇలా అంటే తీగ తెగకుండా ఉండాలి. అలా వచ్చేంతవరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అందులో వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. చూసారా, వేయంగానే ఇలా అయిపోతుంది. ఆయిల్ మొత్తం అందులోకి అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఇప్పుడు మనం కుక్ చేసిందని ఎట్లా తెలియాలంటే మనం చేసింది సపరేట్ అవుతుంది ప్యాన్ నుంచి, మళ్ళీ సైడ్ నుంచి ఆయిల్ వచ్చేస్తుంది. అప్పుడు ఫాస్ట్గా తీయాలి. మనం ఇంకా రావట్లేదు కదా అని చెప్పి దగ్గర పడతలేదు కదా అని అలాగే ఉంచేసామంటే గట్టిగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఫాస్ట్గా అందులో వేసేసుకోవడమే. చూసారా, వేసుకున్న తర్వాత గంటతోటి ఇలా స్ప్రెడ్ చేయొద్దు టైట్గా, అలా బాగుండదు అసలుకే. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. తర్వాత మనకి తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. మొత్తం ఎండిపోయిన తర్వాత కట్ చేసామంటే ఇరిగిపోతుంది. అలా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టేసుకున్నామంటే ఆరిన తర్వాత చాలా ఈజీగా చక్కగా మనకి పీసెస్ లాగా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఘాట్లు పెట్టేసుకోవడమే. ఇది మొత్తం చల్లారిన తర్వాత బౌల్ని ఇలా ఉల్టా చేసుకొని కొంచెం ట్యాప్ చేస్తే ఇలా ఊడొచ్చేస్తుంది. మనం ముందు ఘాట్లు పెట్టాం కదా, అందుకే అవి కట్ అయ్యి వచ్చాయి. చూసారా, ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా చక్కగా ఉన్నాయండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నాయి. చూడటానికి ఎంత బాగున్నాయి కదా, తినడానికి కూడా అంతే బాగున్నాయి. మీరు ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. కొలతలు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కరెక్ట్గా కొలతలు మనం ఏదైతే చేస్తామో బౌల్ పెడతామో అదే కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.